ఆశ్రయపురముకు ఆధారం యేసే, ఈ సేవకు బలము సత్యవాక్కు.
మనకి బైబిల్ అధ్యయనంలో ప్రారంభంలోనే మనకు అర్థం కావాల్సింది ఏమిటయ్యా అంటే, బైబిల్ని అర్థం చేసుకోవటానికి బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో సృష్టిలో ప్రారంభ దినాలను గురించి మనం ఆలోచన చేస్తే ఇక్కడ చాలా ప్రశ్నలు లేవనెత్తబడుతూ ఉంటాయి. మనకి వాస్తవంగా ఈ సృష్టిని గురించి, ఈ భూమిని గురించి సైన్స్ లేక చారిత్రకారులు చెప్పేది నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల వయసు ఈ భూమికి ఉందని చెప్పబడుతుంది. బైబిల్ గ్రంథ ప్రకారంగా సుమారు ఆరు నుంచి పదివేల సంవత్సరాల వరకు దీని వయసుగా ఈ చరిత్రగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటయ్యా అన్నట్లయితే, సృష్టి దినాలను గూర్చినటువంటి ఒక అధ్యయనం ఉంది. ఈ సృష్టి దినాలను గురించి పూర్తిగా అవగాహన చేసుకుని బైబిల్ స్టడీలో మనం ముందుకు వెళ్ళినట్లయితే ఒక చక్కని అవగాహనకు రావటానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఈ బైబిల్ గ్రంథాన్ని మరి ముందు ఆ యూదులైనటువంటి వారు ధర్మశాస్త్రాన్ని చదివేవారు కానీ, అలాగే క్రైస్తవులు కూడా ఒక రెండు విషయాలను ముఖ్యంగా వారు నమ్మేటువంటిది ఏమిటయ్యా అంటే, ఈ సృష్టి శూన్యము నుంచి దేవుడు సృష్టిని కలగజేశారని, మంటి నుంచి మనిషిని కలగజేశారని వారు బలంగా నమ్ముతారు. ఈ ఈ విశ్వాసంలో ఏ వ్యత్యాసము లేదు. కానీ ఇక్కడ వ్యత్యాసం ఏమిటంటే, ఈ భూమి లేకపోతే ఈ సృష్టిని గుర్చినటువంటి మరొక రెండు భావాలు వస్తాయి. పాత సృష్టి, కొత్త సృష్టి అనేటువంటి వారు కూడా ఉన్నారు. అయితే దీనికి ఒక వివరణ ఏమిటంటే, ప్రారంభ దినాలను, సృష్టి దినాలను మనం చూసినట్లయితే మనం ఒకటో దినం, రెండో దినం దేవుడు సృష్టిని కలగజేసినప్పుడు మనకు ఒక దినాలు లెక్క ఉంటూ ఉంటుంది. అయితే ఆ దినాలను గూర్చినటువంటి లెక్కను ఈరోజు మనం చూసినట్లయితే మనకి బైబిల్ అర్థం చేసుకోవటానికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆది కాండంలో మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అన్నారు. అలాగే రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని కూడా మనం చూస్తే, దేవుడైన యెహోవా నేలమంటిలో నుండి నరు నిర్మించి వాని రాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మనాయను అన్నారు. అయితే ఈ దినాల లెక్క మనం చూసినట్లయితే ఆదిమ ఇబ్రు ఇబ్రు భాషలో మనం చూసినప్పుడు ఈ దినాన్ని యామ్ అనేటువంటి ఒక పదంతో ఉపయోగించారు. ఈ యామ్ అనేటువంటి పదాన్ని మూడు రకాల నిర్వచనాలుగా మనం చూడొచ్చు. అది ఎలాగయ్యా అన్నట్లయితే, మొదటిది సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఒక దినమైతే, ఒక ఒక నిర్వచనం అయితే, రెండవది సూర్యోదయం నుంచి మరలా సూర్యోదయం వరకు ఒక దినంగా రెండవ నిర్వచనం ఇచ్చారు. దీనికి మూడవ నిర్వచనం కూడా ఉంది. దాన్ని ఏమన్నారంటే యుగము అన్నారు, ఏజెస్.
యుగము చాలా ఇంగ్లీష్ తర్జుమాల్లో మనం అది చూస్తాం. ఈ యుగము అనేటువంటి ఈ దినాన్ని మనం చూసినట్లయితే ఇప్పుడు ఈ లెంగ్త్ అంటే ఈ నిడివి కలిగినటువంటి దినం ఏమిటి? చాలా మంది దీనిని ఆ నూట నలభై నాలుగు శౌర్య దినాలు లెక్కగా లెక్కగట్టినట్టు వారుగా ఉన్నారు. అయితే దీనిని గూర్చినటువంటి మాట ద్వితీయోపదేశ కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో రహస్యములు దేవుని వశము అన్నారు. అంటే ఎగ్జాక్ట్గా సమయాన్ని గంటల్ని లెక్కగట్టడానికి మనకు అవకాశం లేదు. ఎందుకంటే ఉదాహరణకి మనం అనుకోవచ్చు, మనమే ఇప్పుడు నేను భారతదేశంలో ఉండి మరొకరు ఏ అమెరికాలోనో వేరే దేశంలో ఉన్నప్పుడు మాట్లాడుకునేటప్పుడు ఒక మాట అంటారు, ఇక్కడ టైం ఎంత అయింది, అక్కడ టైం ఎంత అయింది, ఇక్కడ టైం వేరు, అక్కడ టైం వేరు. అంటే ఒక భూమి మీద ఉండేటువంటి ఒక దేశానికి ఒక ప్రాంతానికి సమయాలు వేరుగా ఉన్నాయి. దుబాయ్లో ఉన్నవాళ్ళు లేకపోతే కువైట్లో ఉన్నవాళ్ళు ఇండియా కాల్ చేసినప్పుడు అక్కడ టైం ఎంత అయింది, ఇక్కడ టైం ఎంత అయింది, ఈ మాట మనం చూస్తాం వ్యత్యాసం. అయితే ఈ గ్రహం నుంచి మరో గ్రహానికి వెళ్ళిపోతే మనం చూస్తూ ఉంటాం సాధారణంగా ఈ ఈ భూమి సూర్యుని చుట్టూ తిరగటానికి జరిగేటువంటి సమయము మూడు వందల అరవై ఐదు రోజులు, అంటే ఒక సంవత్సరం. అదే ప్లూటోకి వచ్చేసరికి ప్లూటో ఒక సర్కిల్ వేయడానికి రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు పడుతుందట ఒక ఒకసారి తిరగటానికి. అలాగే నెప్ట్యూన్ వచ్చేసరికి నూట అరవై ఐదు సంవత్సరాలు ఒకసారి ఈ భూమి ఏదైతే ఉందో సూర్యుని చుట్టూ తిరగడానికి మూడు వందల అరవై ఐదు రోజులు అయితే నెప్ట్యూన్కి వచ్చేసరికి నూట అరవై ఐదు సంవత్సరాలు పరిభ్రమణ తీసుకుంటుంది. అంటే ఇప్పుడు దేవుడు ఆ సర్వసృష్టికి ప్రభు అయినటువంటి వాడు, ఆయన ఆ మొత్తం సర్వాధికారి, సార్వభౌముడు. ఈ సార్వభౌముడు ఇప్పుడు ఏ గ్రహం నుంచి మనం సమయం తీసుకుందాం అంటే నేను వేరే గ్రహం నుంచి తీసుకోమని నేను చెప్పట్లేదు, కానీ కాలాలు వ్యత్యాసాలు ఆయన సృష్టిలోనే ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం. అంటే భూమికి ఇతర గ్రహాలకి సౌర కుటుంబం, ఎందుకంటే విశ్వం చాలా పెద్దది, చాలా పెద్దది. ఎంత విశ్వం అయితే ఉందో ఈ విశ్వాన్ని అంతటికి కూడా ఆయనే సార్వభౌముడు. అంటే ఇంకా ఆయన అధికారము చెల్లుబాటు లేనటువంటి గ్రహం కానీ ఎక్కడా లేదు, అంతటి సార్వభౌముడు. అయితే ఇక్కడ మనం చూస్తే ఒక వాస్తవాన్ని మనం చూడాలి. దేవుడు సృష్టిని కలగజేసినప్పుడు మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ సృష్టిని గమనించి కలగచేసినప్పుడు ఆ కలగచేసే ముందు, అంటే బైబిల్ గ్రంథంలో ఎక్కువగా మనం జగత్తు పునాది వేయబడక మునుపు అనే మాట చూస్తూ ఉంటాం. జగత్తు పునాది వేయబడక మునుపు, లేకపోతే ఈ సృష్టి దేవుడు ఆది యందు భూమి ఆకాశములను సృజించెను అనేటువంటి ఈ సమయము లేక మునుపు ఆయన ఉన్నటువంటి స్థితి, ఆయన ఉన్నటువంటి ఉనికి, ఆయన ఉన్నటువంటి సమయము ఏమై ఉంటది? అప్పుడు ఆలోచన చేద్దాం. ఇప్పుడంటే మనం ఆదికాండం మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి. పద్నాలుగో వచనంలో దేవుడు పగటిని రాత్రిని వేడు వేరుపరచునట్టుగా ఆకాశ వికాసములను జ్యోతులను కలుగుగా కాని అవి సూచనలను కాలములను దినములను సంవత్సరములు సూచించుటకై ఉండను గాక అనెను.
ఈ మాట నాలుగవ దినం, మనం సూర్య నక్షత్రాల గురించి, ఆ సూర్యుని చంద్రుల గురించి నాలుగవ దినాన్ని మనం చూస్తాం. అంటే ఇప్పుడు ఇవి ఏం చేస్తాయట? దినములు సంవత్సరములు సూచించుటకై అన్నారు. మీరు ఈ మాట జాగ్రత్తగా గమనించండి. అంటే అంతకు మునుపు ఇది స్థిరపరిచే ముందు, దేవుడు ఆ సమయాన్ని ఏర్పాటు చేసే ముందు ఏ సమయంలో ఉన్నారు? ఉదాహరణకి ఇంకా చెప్పాలి అంటే మనం పూర్వం, ఇప్పుడంటే వాచ్లు చూసుకుంటున్నాం, వాచ్ని బట్టి టైం ఎగ్జాక్ట్గా చెప్పగలుగుతున్నాం. అంతకు మునుపు వేరే లెక్క ఉండేది, అంతకు మునుపు వేరే లెక్క ఉంటా ఉండేది. అలాగే మనం చూసినట్లయితే మనుషులుగా మనమే ఈ ఈ విధానాలు మార్చుకుంటూ వచ్చాం. అయితే కాలం దేవుడు స్థిరపరిచాక ఆ పగలు పన్నెండు రాత్రి పన్నెండు గంటలు అనేటువంటిదే మనం చూస్తాం. ఆ మాటను ప్రభువారు యోహాను సువార్త పదకొండు తొమ్మిదో అధ్యాయంలో కూడా తొమ్మిదో వచనంలో కూడా మనం చూస్తాం. అయితే పగలు రాత్రిని విభజించారు. మానవ లెక్కలు అనేటువంటివి మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చారు. అంటే ఇంతకు ముందు లెక్క వేరుగా ఉండేది. అలాగే ఇప్పుడు దేవుడు దానిని కలగ చేయక మునుపు, దేవుడు దానిని స్థిరపరచక ముందు, అంటే ఇక్కడ అంటున్నారు కాలములను దిన సంవత్సరములు సూచించుటకై ఉండునుగాక అన్నారు. అంతకు ముందు ఏ లెక్క ఉంది? అప్పుడు ఏ లెక్కను మనం చూడగలుగుతాం? ఈ మాట యోబు గ్రంథంలో చక్కని మాట ఉంటుంది చూడండి. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలోకి వస్తే ముప్పై ఎనిమిది ముప్పై రెండు, వాటి వాటి కాలములలో నక్షత్ర రాశులను వచ్చినట్లు చేయగలవా? సప్తర్షి నక్షత్రములను వాటి ఉపనక్షత్రములను నీవు నడిపింపగలవా? అంటే ఈ భ్రమణాన్ని దేవుడు ఏర్పాటు చేశారు. అలాగే ఆకాశ మండలపు కట్టడలను నువ్వు ఎరుగుదువా? దానికి ఒక కట్టడ ఏర్పాటు చేశారు. ఈరోజు మనం అమావాస్యని, పౌర్ణమని, గ్రహాల అమరికను గురించి మనం ఎన్నో చూస్తున్నాం. ఈ అమరికను ఎవరు ఏర్పాటు చేశారు అంటూ దానికి భూమి మీద గల ప్రభుత్వమును నువ్వు స్థాపించగలవా అన్నాడు. అంటే దేవుడు ప్రభుత్వాన్ని స్థాపించారు, అంటే కాలాన్ని ఆయనే నిర్ణయించారు. ఇంకా చెప్పాలి అన్నట్లయితే ఒక మాటలో దేవుడు తన కాలము నుంచి మన కాలాన్ని నిర్ణయిస్తున్నారు. అంటే దేవునికి ఒక కాలం ఉంది అంతకు మునుపు. దేవునికి కూడా ఆది అంతమైనటువంటి దేవునికి ఒక కాలాల లెక్క ఒకటి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ సృష్టి దినాల్లో మనం చూసినప్పుడు దేవుడు మన సమయాన్ని నిర్ణయించక మునుపు ఆయన వేరే సమయంలో ఉన్నారు. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే దేవుడు మానవ సమయములలో జోక్యం చేసుకోగలిగిన వాడు. ఇంకా ఉదాహరణకు చెప్దాం. ఇప్పుడు మనం ప్లూటో అనే గ్రహాన్ని తీసుకుందాం. ప్లూటో అనే గ్రహాన్ని రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు సంవత్సరాలు అయితే ఈ భూమి మీద అక్కడ ఒక సంవత్సరం అవుతుంది, అక్కడ ఒక సంవత్సరం అవుతుంది. దాన్ని ఎవరు నిర్ణయించారు? దాన్ని ఎవరు నిర్ణయించారు? అలాగే నెప్ట్యూన్ నూట అరవై ఐదు సంవత్సరాలు, మనకు ఒక నూట అరవై ఐదు సంవత్సరాలు అయితే ఆ భూ అక్కడ ఆ గ్రహం మీద ఒక సంవత్సరం అవుతుంది. మనకి మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు, మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరం అవుతుంది. అంటే ఈ గ్రహాల మధ్య వ్యత్యాసాన్ని, ఈ అమరికను ఎవరు కలగజేశారు? అదే అంటున్నారు. ఇదిగో ఉపనక్షత్రములను నీవు నడిపింపగలవా?
ఆయనే నడిపిస్తున్నారు. అంటే ప్లూటోకు ఒక సమయము, ఆ నెప్ట్యూన్కి ఒక సమయము, భూమికి ఒక సమయము ఎవరు పెట్టారు? ఆయన ఆయన నిర్ణయించగలడు, నిర్ణయాధికారి. ఆయన నిర్ణయాధికారి నిర్ణయించగలుగుతాడు. అందుకని ఈ సమయాలు లెక్క మనం చూసినప్పుడు అంతకు మునుపున్నటువంటి సమయాన్ని మనం ఎలాగ పరిగణించాలి అన్నప్పుడు అది దేవుని చిత్తం, అది దేవుని చిత్తం. ఆ దినము ఎన్ని గంటలు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందో మనం చెప్పేటటువంటిది కాదు అది. ప్రియులారా గమనించండి. ఇంకా కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రికలో, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనంలో అంటున్నారు, దేవుని జ్ఞానము మర్మమైనట్లుగా బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను, జగత్తుత్పత్తికి ముందుగానే దేవుడు దీనిని మన మహిమ నిమిత్తము నియమించెను. జగత్ ఉత్పత్తి ముందుకే, అంటే అసలు సమయము లేదు, సూర్యుడు లేదు, చంద్రుడు లేడు, ఇలాంటి సమయంలోనే దేవుడు ఒక నియమం. అంటే మనకి నాలుగో రోజు పెద్ద జ్యోతి చిన్న జ్యోతి అనేది కనిపిస్తుంది. అంతకు మునుపు అంతకు మునుపు ఏ నియమం ఉంది, ఏ ఏ కొలమానం చేశారు అనేటువంటిది మనం చూసినట్లయితే, ఇక్కడ ఈ మాట మనం చూసేటప్పుడు జగత్తుత్పత్తి ముందే దేవుడు ఒక జ్ఞానాన్ని, ఒక లెక్క అనేటువంటిది కలిగి ఉన్నారు. ప్రియులారా గమనించండి, ఈ లెక్కలోనే చూడండి, మనం ఇంకా చూడాలంటే హెబ్రీయులకు రాయబడిన పత్రికలోకి మనం వస్తే, హెబ్రీయులకు రాయబడిన పత్రిక హెబ్రీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనంలో, ఆ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను, ఆయన తన కుమారుని సమస్తమును వారసుగా ఆయన ద్వారా ప్రపంచములను నియమించే నిర్మించెను అన్నారు. కనుక ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను కదా. జలరాశులు ఈరోజు మనం చూసినట్లయితే విస్తారమైనటువంటి మరి జంతుజాలము, ఆకాశ పక్షులు, మనం ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే దేవుని సృష్టిని గురించి మనం చూసినప్పుడు అది ఎంత పెద్ద సృష్టి అది. ఈరోజు చాలా మంది శాస్త్రవేత్తలు అక్కడెక్కడో ఎముకలు దొరికాయి, అక్కడెక్కడో డైనోసార్ దొరికినాయి, దీని వయసు ఇన్ని కోట్ల సంవత్సరాలు ఉన్నాయని అంటే అప్పుడు మనం ఆదాము గారితో పోల్చుకుంటాం. ఆదాము గారి నుంచి మన లెక్క చూస్తే ఎంత ఉందనంటే అసలు మనిషి పుట్టక మునుపు లేకపోతే సృష్టి ప్రారంభంలో దినాలను మనం ఎలా లెక్కించగలుగుతాం? దేవుని యొక్క ఆ ఆ నియమం ఏదో మనం తెలుసుకోగలిగినట్లయితే బైబిల్ స్టడీలో మనకి చాలా అర్థంగా ఉంటుంది. అందుకని చాలా మంది ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. మనం హెబ్రీయులకు రాయబడిన పత్రికలోనే పదకొండవ అధ్యాయము మూడవ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే పదకొండు మూడులో మనం చూస్తే, ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థముల చేత నిర్మింపబడలేదని విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము అన్నారు.
ఇంతకు ముందు లేవిది, ఇంతకు ముందు కనబడి పదార్థాలు లేవు. దేవుడు కలగచేశారు. కలగజేసిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిర్మించబడింది. అంటే మానవ సమయములో దేవుడు జోక్యం చేసుకోగలుగుతాడు. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే దేవుడు తన సమయము నుంచి మన సమయాన్ని నిర్ణయించారు. దేవుడు ఈ ఈ ఈ సమయాన్ని ఎవరు నిర్ణయించారు? ఇప్పుడు సూర్యుని చుట్టూ ఈ భూమి తిరగటానికి మూడు వందల ఇరవై ఐదు రోజులు, భూమి తన చుట్టూ తన పరిభ్రమణ చేయటానికి ఇరవై నాలుగు గంటలు ఎవరు నిర్ణయించారు? ఆ నియమం ఆయన పెట్టారు గనక ఈ నియమం జరుగుతుంది. ఆ నియమము జరగక మునుపు ఉండేటువంటి సమయాన్ని మనం చూసినట్లయితే, ఆ దినాలను మనం చూసినట్లయితే, ఆ దినాలు లెక్క మనం ఎలా చెప్పగలుగుతాం? దేవుని దృష్టిలో ఆ లెక్క వ్యత్యాసంగా ఉంటుంది. మన హోషియా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చూద్దాం రండి. హోషియా గ్రంథము హోషియా గ్రంథము ఆరో అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూస్తే, ఆరో అధ్యాయము రెండవ వచనంలో రెండు దినములైన తర్వాత ఆయనను మనలను బ్రతికించెను అన్నారు. మనం ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును. చాలా మంది బైబిల్ పండితులు ఈ మాట పునరుద్ధానం అంటే క్రీస్తు రాకడలో పునరుద్ధానం. ఈ పునరు పునరుద్ధానాన్ని ఏమని చెప్తున్నారు చూడండి. ఆయన రెండు దినములైన తర్వాత అంటే యేసుప్రభు వారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో కలవరపడకుడి, నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను మరలా వచ్చులాగునా అన్నారు. సమయము ఎలాంటిదంటే మనం ఆ అపోస్తుల కార్యగ్రంథం రెండో అధ్యాయంలోకి వచ్చేసరికి యేసు ప్రభు వారు ఆ మొదటి అధ్యాయం రెండో వచనంలో ఆయన ఆరోహణం అవటం, సంఘ స్థాపన జరిగింది. అపోస్తుల యొక్క ఉద్దేశం ఏమిటయ్యా అంటే ఆయన దూత చెప్పిన విధంగా ఏ రీతిగా ఆయన అక్కడికి వెళ్ళారో అదే రీతిగా వచ్చినంటే చాలా మంది సమీపంగా ఉన్నది ప్రభు రాకడా అని. కానీ దినముల లెక్క దేవుని చిత్తం వేరుగా ఉంటుంది. అంటే మనం వేసుకునేటువంటి లెక్కగా ఉండదు కదా. ఆ లెక్క చాలా వ్యత్యాసంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. బైబిల్ గ్రంథంలో అదే అన్నారు, ఒక దినము వెయ్యి సంవత్సరముల వలె అన్నారు కదా. మనం కీర్తనల గ్రంథంలోకి వస్తే తొంభైవ తొంభైవ సంకీర్తనలో ఆ మోషే రాసినటువంటి కీర్తనలో మనం చూసినప్పుడు నాలుగవ చరణంలో అంటున్నారు కదా, నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి, రాత్రి అందలి ఒక జాము వలె ఉన్నవి. ఇప్పుడు ఎలా మనం అర్థం చేసుకోవాలో చెప్పండి. ఇప్పుడు అంటే దేవుని యొక్క ఈ సృష్టి దినాల వరకు మనం మాట్లాడుతున్నాం, తర్వాత దినాల లెక్క అనేది మనకి తెలిసింది. అయితే సృష్టి దినాల యొక్క మర్మాన్ని గురించి మనం చూసినట్లయితే ఇక్కడ అంటున్నారు, నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి అన్నారు. అంటే ఆ కాలాన్ని ఎలా కొలవగలం? ఆ సృష్టి దినాలను అంటే దేవుని స్వాధీనంలో ఉన్నటువంటి దినాలను మనం ఎలా గణించగలం, ఎలా లెక్కించగలం? ఆయన గొప్ప దేవుడు కదా. అందుకే చాలాసార్లు మనం ఆత్మీయంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. బహుశా చాలా మంది దృష్టిలో యేసు ప్రభు వారు ఇదిగో పరలోకానికి వెళ్ళిపోయారు, మరలా రాలేదు, వస్తానన్నారు, రెండు వేల సంవత్సరాలు గతించిపోయిందంటే ఈ లెక్క మనం చూసినట్లయితే రెండు వేల సంవత్సరాలు అంటే రెండు దినాలే, కేవలం రెండు దినాలుగానే మనకు కనిపిస్తూ ఉంటుంది. కారణం ఏమిటయ్యా అన్నట్లయితే దేవుని యొక్క లెక్క. ఎందుకనంటే ఆయన అనంతానికి దేవుడైన వాడు కదా. ఆయన సమయం అనేటువంటిది అంత విస్తారమైనటువంటి సమయం. పేతురు గారు రాసిన రెండో పత్రికలో కూడా మనం చూసినప్పుడు, పేతురు గారు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రియులారా, ఒక సంగతి మరుచిపోకుడి, ఏలయనగా ప్రభు దృష్టి ఒక దినం వెయ్యి సంవత్సరములు వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి అన్నారు. చూడండి ప్రియులారా, దేవుని లెక్క ఎంత గొప్ప లెక్క అయ్యా అన్నట్లయితే విస్తారమైనటువంటి దినాలు కనుక మన లెక్క వేరుగా ఉంటుంది. అయితే మానవులుగా మనకు తెలిసిన లెక్క ఏమిటయ్యా అంటే మనకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయి. ఈ పరిధిలోనే అంటే మానవ దృక్కోణంలోనే ఆ దినాలు చూడటం అనేది లెక్క ఎప్పటికీ తేలదు. దేవుని వైపు నుంచి మనం చూడాలి. అంటే మొదటి సృష్టి దినాలను దేవుని వైపు నుంచి చూద్దాం, తర్వాత దినాలను మన లెక్కల్లో మనం చూద్దాం. అంతేగాని సృష్టి దినాలను మన లెక్కల్లో మనం చూసినట్లయితే ఎప్పటికీ కూడా అర్థం కాదు. అందుకని రహస్యములు దేవుని వశం. ఆ లెక్కలు మనం సూర్య గణాంకంతోనో లేకపోతే మరో గణాంకంతోనో కట్టినా అర్థం కావు. కానీ వాస్తవం ఏమిటంటే అవి విస్తారమైన దినాలుగా మాత్రం మనకు ఖచ్చితంగా తెలియవచ్చు. ఎందుకనంటే ఈరోజు సృష్టి ఎంత దూరమైనా, ఇంకొక మరొక ముఖ్యమైన విషయం ఏమిటయ్యా అంటే, ఇక శాస్త్రవేత్తల యొక్క ఆలోచనలు బట్టి మనం చూసినట్లయితే ఇక ఇది ఒకవేళ ఈ సమయానికి ఆ సమయానికి ఎంత వ్యత్యాసం ఎందుకు వస్తుందని అంటే దేవుడు కలగ చేయగలిగిన వాడు. ఉదాహరణకి మనం అనుకుందాం, ఆదామును కలగ చేసినప్పుడు ఆదాము వయసు ఎంత? ఇప్పుడు మన అందరికీ తెలుసు, ఆ పిల్లలు పుట్టాలి అని అంటే ఆ వాళ్ళ లెక్క మొదటి దినం నుంచి లెక్కేసి పసికందుగా పుడతాడు, అక్కడి నుంచి ఏడాది, రెండేళ్ళు, ఐదేళ్ళు ఇలా పెరుగుతూ ఉంటాడు. కానీ పుట్టినవాడే, ఉదాహరణకి ఆదాము యవన ప్రాయంలో పుట్టారు, ఒక పాతికేళ్ళు లేకపోతే ముప్పై ఏళ్ళు అయింది, ముప్పై ఏళ్లగా పుట్టించారు కదా. పుట్టిన వెంటనే ముప్పై ఏళ్ల వయసు ఎలా కనిపిస్తుందో చెప్పండి. పుట్టిన వెంటనే ముప్పై ఏళ్ళు ఆదాముకి. ఈరోజు పుట్టిన బిడ్డ ఉదాహరణకి మన వయసులో చాలామంది పోట్లాడడం మనం చూస్తూ ఉంటాం. ఏమండి ఆయన వయసు అంత కాదండి, మా వయసు తక్కువ, మా వయసు ఎక్కువ, చూడటానికి అంత ఉన్నాడు, ఎంత వయసు అని చెప్పుకుంటున్నాడు, వ్యత్యాసం చూస్తూ ఉంటాం. కానీ వాస్తవానికి ఈ ఆదాము గారి యొక్క వయసు ముప్పై ఏళ్ళు అనుకుందాం, ముప్పై ఏళ్ళగా పుట్టారు. అదేమిటి మన లెక్క ఏమనుకుందాం, పుట్టినవాడు పసిపిల్లడయ్యా, మీసాలు రానివాడు, లేకపోతే చిన్నపిల్లవాడు, పాలు తాగే వయసులో ఉన్నవాడే పుట్టినవాడని మనం నిర్ధారించగలం. పసిపిల్లడు ముప్పై ఏళ్ళలో ఉన్న తీసుకొచ్చి ఇదిగో పసిపిల్లడు అంటే నమ్ముతారా? అయితే ఇక్కడ విషయం ఏమిటంటే దేవుడు పుట్టించగలడు. అలాగే సృష్టి కూడా కోటాను కోట్ల సంవత్సరాలు చరిత్ర కలిగిందిగా ఉందన్నట్లయితే ఆయన శక్తివంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు గనక ఆయన శక్తిని మనం నమ్ముతున్నాం. కనుక మొదటిగా ఈ సృష్టి ఆ ప్రారంభ దినాలను మనం అర్థం చేసుకున్నట్లయితే తర్వాత పాఠాల్లో మరి ఈ అధ్యయనాన్ని మరి చాలా చక్కగా మరి అర్థం చేసుకోవటానికి ఉంటుంది. మరి ఈ అధ్యాయాన్ని కొనసాగిందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.